సుప్రీంకోర్టు మొన్న సంచలన తీర్పు ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు, చేయాల్సిన అవసరం కూడా ఉంది, అందులో క్రిమిలేయర్ కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు, రాష్ట్రాలకు ఆ వెసులుబాటు కల్పిస్తూ తీర్పు ఇచ్చింది. ఎట్లుందన్న సుప్రీంకోర్టు తీర్పు?
అన్న సంచలన తీర్పు అన్న ఇది మర్చిపోలేని మంచి మంచి అసలు మన నా జీవితంలో మర్చి మంచి మంచి నిర్ణయం. సుప్రీంకోర్టుకి నేను చేతులెత్తి దండం పెడుతున్నా, చేతులెత్తి నేను దండం పెడుతున్నా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు జడ్జికి చేతులెత్తి దండం పెడుతున్నా. ఇది మంచి నిర్ణయం. ఇది వెంటనే అన్ని రాష్ట్రాలలో అమలు చేయాలి, అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలి, మన రాష్ట్రంలో కూడా వెంటనే అమలు చేయాలి. ఇప్పుడు లేకపోతే నిరుద్యోగులు చాలా నష్టపోతారు. ఎందుకంటే ఇది మెయిన్గా వెన వెనకబడిన అట్టడుగు వర్గాలకు సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళకు ఆర్థికంగా చదువుకోవాలన్నా, ఏదైనా పని చే ఉద్యోగాలు రావాలన్నా వాళ్ళు చాలా బీద వాళ్ళు ఉంటారు.
అవును, ఉద్యోగాలు రావాలన్నా
ఇప్పుడు సతమవుతూ వాళ్ళ అమ్మ నాన్నలు కష్టపడి కష్టం వ్యవసాయం చేసుకుంటూ కష్ట కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ జీ కూలి చేసుకుంటూ పిల్లలు చదువుకొని నా నా జీవితమే ఖరాబ్ అయింది, నా కొడుకుల జీవితాలు కూడా నా బిడ్డల జీవితాలు ఖరాబ్ కావద్దని వాళ్ళు వాళ్ళు ఒక బాధపడుతుంటారు.
సతమతమవుతారు, కూలీ చేసుకుంటూ.
కాబట్టి ఇది సంచలన నిర్ణయం. అన్ని రాష్ట్రాల్లో వెంటనే అమలు చేసి బీద బీద బడుగు బలహీన వర్గాల ఆశయాన్ని వెంటనే అమలు చేయాలని ఉద్యోగ నోటిఫికేషన్లలో ఎమ్మటే దీని గ్రూప్ వన్ కానీ ఇప్పుడున్న గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇప్పుడు డిఎస్సి కూడా డిఎస్సి ఎగ్జామ్ జరిగింది, దాంట్లో కూడా అమలు చేస్తే మెయిన్గా పల్లెటూరు నుంచి వచ్చేది డిఎస్సి స్టూడెంట్సే ఉంటారు.
అవును
ఎక్కువ పల్లెటూరు నుంచి ప్రిపేర్ అయ్యేటోళ్ళు డిఎస్సి డిఎస్సి మీదనే పల్లెటూరు స్టూడెంట్స్ ఉంటారు. ఇది చాలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి మంచి పా ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయిగా, చాలా అడ్వాంటేజ్ అవుతుంది.
అవును అవును
ఇప్పుడు ఈ డిఎస్సీలో కూడా అమలు చేస్తే ఇంకా చాలా అడ్వాంటేజ్ అవుతుంది అన్న. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు.
అవును
మన తెలంగాణలో మాదిగ సామాజిక వర్గమే ఎక్కువ ఉంది.
అవును అవును
కాబట్టి దీన్ని వెంటనే అమలు చేస్తే రేవంత్ రెడ్డికి చాలా ప్లస్ అవుతుంది.
అంతే.
ఇది చాలా అంటే చాలా ప్లస్ అవుతుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి చాలా ప్లస్ అవుతుంది.
ఆయన ఎమ్మటే అన్నాడుగా, డప్పు కొట్టి చెప్పిండుగా, నేను ఎమ్మటే చేస్తాను.
చేస్తానని చెప్పిండు. అసెంబ్లీలో కూడా నేను ఇప్పుడున్న నోటిఫికేషన్లు అమలు చేస్తా, ఇప్పుడు మన ఎగ్జామ్ అయిపోయిన నోటిఫికేషన్ కూడా నేను అమలు చేసి నేను ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. అది చాలా అసలు మంచి నిర్ణయం. రేవంత్ రెడ్డికి నేను దండం పెడుతున్నా.
ఓకే.
కాబట్టి దీన్ని వెంటనే అమలు చేసి మా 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 కోరికని
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గంలో కొంత కొన్ని కులాల వాళ్ళు ఇంతవరకు జాబు డెబ్బై ఏళ్ళ స్వతంత్రం వచ్చి ఇంతవరకు అసలు జాబులే రాలేదు. కొన్ని కులాలల్లో జాబులు రాని వాళ్ళు ఉన్నారు.
అదే అన్న నేనేమంటున్నా చెప్పిందా, నేనేమంటున్నా న్యాయ చాలా న్యాయం జరుగుతున్నా.
ఆ సబ్ క్లాస్ ఉన్నారుగా, వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనుకోవచ్చా?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు డక్కలి ఎలకల ఎలకల ఉన్న వాళ్ళు చూసినావా, వాళ్ళు ఎస్సీలు, వాళ్ళకి పాపం అసలు ఏం తెలియదు, చదువుకు వాళ్ళు మామూలుగా చదువుతారు.
దగ్గర పెట్టుకో. అవును అవును అవును
ఇప్పుడు ఏమవుతుందంటే ఎస్సీల మాల సామాజిక వర్గం ఉంది, వా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మంచిగా చదువులోనైనా షార్ప్గా ఉంటారు, చదువులో అయినా రాజకీయ పరంగా అయినా వాళ్ళు చాలా మైండ్ షార్ప్గా ఉంటుంది, ఉద్యోగాలు ఎమ్మటే కొట్టేస్తారు వాళ్ళు.
అన్నీ సంస్కారాలే.
కాబట్టి వా ఎస్సీలలో వాళ్ళే ఎక్కువ ఎస్సీ అని పేరు చెప్పి వాళ్ళే ఎక్కువ ఉద్యోగాలన్నీ తీసుకుపోతారు అన్న.
అది ఓపెన్లో పోటీ పడతారు.
ఏమవుతుందంటే డక్కలు ఎలకలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మామూలు చదువుతారు, వాళ్ళు ఆర్థికంగా కూడా చాలా తక్కువ ఉంటుంది, వెనకబడి ఉంటారు, వాళ్ళ చదువు తక్కువ ఉంటుంది.
అవును, వెనకబడ్డరు.
కాబట్టి వాళ్ళని ఆర్థికంగా బాగా లేరు కాబట్టి ఈ పోస్టులన్నీ బాగా ఎస్సీలలో బాగా మాల సామాజిక వర్గం ఉంటుంది, వాళ్ళు కొట్టుకుని పోతున్నారు. కాబట్టి ఈ వర్గీకరణ చేయడం వల్ల ఇప్పుడు డక్కలి, ఎలకల, మాదిగ, కమ్మ ఉంటారుగా, వాళ్ళకు చాలా మంచి ప్రయోజనం జరుగుతుంది.
అవును.
దీన్ని వెంటనే అమలు చేస్తే రేవంత్ రెడ్డికి చాలా మంచి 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 ప్రభుత్వం. రేవంత్ రెడ్డికి దండం పెడతారు, పూలాభి పాలాభిషేకం కూడా చేస్తారు.
పాపం మందకృష్ణ మందకృష్ణ మాది కూడా పాపం బాగా కష్టపడ్డాడు కదా ముందు నుంచి.
నిన్న మొన్న మంద ఏ పాప ఆయన పాప
ఒక ఇరవై ఇంత లాంగ్ పోరాటం ఎవడు చేయడు ఏ అంశం మీద కూడా.
ఎవడు చేయడు, ఏ అంశం చేయడు. ఆయనకు మందకృష్ణ మాదిగకి మేము దండం చేతులెత్తి దండం పెడుతున్నా. ఆయన ఆల్రెడీ పూలాభిషేకాలు పల్లెటూర్లలో ఎక్కడ అందరు జరుగుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎమ్మటి అమలు చేస్తే పాలాభిషేకాలు బాగా జరుగుతాయి అన్న. రేవంత్ రెడ్డి చిత్రపటానికి ప్రతి మండలంలో, ప్రతి ప్రతి పట్టణంలో, ప్రతి యూనివర్సిటీలలో, ప్రతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా రేవంత్ రెడ్డికి పూలాభిషేకం పాలాభిషేకం చేస్తారు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే. ఎందుకంటే వెనకబడిన వర్గాలకు సంబంధించిన విషయం ఇది, అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు మన ఇక్కడ మన చదువుకున్న రా రాజ్యాంగం సిగ్గు కూడా ఎలాంటి సిగ్గు లేదు, ఎమ్మటి అమలు చేసి మంచిగా ఉద్యోగాలు ఇస్తే మాత్రం రేవంత్ రెడ్డికి చాలా ప్లస్ అవుతుంది.
అవును. ఇప్పుడు రాజ్యాంగ చిక్కు కూడా లేదు ఇక. అవును.
ఓట్లు కూడా ఏమైందంటే ఓట్లు చాలామంది సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం జనాభా కూడా ఎక్కువ ఉంది, మళ్ళీ డక్కల సామాజిక వర్గం ఉంది, ఒక మాల సామాజిక వర్గం ఓట్లు మన దగ్గర చాలా తక్కువ, అవి ఓట్లు అవి పడవు. కాకపోతే మేధావులు ఎక్కువ, ఉద్యోగాలైనా రాజకీయ పరంగానే వాళ్ళు బాగా డబ్బులు ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళే జాబులు కొట్టుకుని పోతారు.
అదే
కాబట్టి దీనికి సుప్రీంకోర్టుకైనా బీజేపీ గవర్నమెంట్కైనా రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి నేను చేతులతో దీన్ని ఎమ్మటి అమలు చేయాలని నేను మనస్ఫూర్తిగా ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ కూడా ఇది చా అమలు చేస్తే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ప్లస్ అవుతుంది. ఎన్నికల ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయినా ఇప్పుడు ఏ ఎలక్షన్లు అయినా రేవంత్ రెడ్డి వర్గ రేవంత్ రెడ్డికి ఈ ఈ వర్గ ఎమ్మటి చాలా అనుకూల అంశం, ఎమ్మటి అమలు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది నా అభిప్రాయం.
అనుకూల అంశం. రైట్ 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 అంటే ఇది ఆ నిరుద్యోగులు ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఒక విద్యార్థులు చెప్పేది. సుప్రీంకోర్టు తీర్పుకు కొన్ని ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాం. ఎట్టకేలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతోటి అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయాలి. చేస్తేనే కొన్ని సామా సామాజిక వర్గంలో కొంతమంది వెనకబడ్డట్టు కులాలు కావచ్చు, వెనకబడ్డట్టు విద్యార్థులు, కొన్ని వెనకబడ్డట్టు వాళ్ళకు బాగా ఉపయోగపడుతుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా సిటీ, అశోక్.